హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఇప్పుడు మనకి పండు మిరపకాయల సీజన్ అయితే వచ్చేసిందండి. మార్కెట్లోకి పండు మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయి. మరి ఇలాంటి పండు మిరపకాయలతోటి మనం చాలా రకాలుగా పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుంటాం. కానీ చాలామంది అయితే పచ్చళ్ళు చేయాలంటే కొంచెం టైం ఎక్కువగా తీసేసుకుంటుంది, అంత టైం మాకు లేదు అనుకునే వాళ్ళు ఈరోజు నేను చెప్పిన మెథడ్లో ఈజీగా ఉండేటట్టుగా
పండు మిరపకాయలతోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి పండు మిరపకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా.
ముందుగా పావు కేజీ
పండు మిరపకాయలు తీసేసుకొని తడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకున్న తర్వాత ఈ తొడిమెలు తీసేసుకోవాలి. ఈ తొడిమెలు తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పండు మిరపకాయలు పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని కట్ చేసుకున్న పండు మిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half table spoon రాళ్ళుప్పు వేసేసుకోవాలి. అలాగే గుప్పడు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు.
ఇప్పుడు ఇందులోకి రెండు నిమ్మకాయల రసం తీసేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత
ఇప్పుడు ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూను మెంతులు వేసేసుకొని ఇప్పుడు ఈ మెంతుల్ని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మెంతులు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ మెంతుల్ని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మెత్తటి పొడిలాగా చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్న మెంతి పొడిని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పండు మిరపకాయ పేస్ట్లోకి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని మొత్తం పచ్చడిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు వేసేసుకుందాం.
ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల Oil వేసుకోవాలి. Oil బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, నాలుగైదు క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు,
కొంచెం కరివేపాకులు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఇప్పుడు ఈ పోపును కాసేపు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెల్లుల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని
ఇప్పుడు ఈ పోపులోకి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసేసుకోవాలి. పచ్చడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని పోపులో కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఫైనల్గా మనకి పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా మనం ఎంత ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పండుమిర్చి పచ్చడి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పచ్చడి మనకి నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ పచ్చడి మనకి వేడి వేడి అన్నము, ఇడ్లీ, దోశ, పూరీలోకి చాలా బాగుంటుందండి. పచ్చడి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.